హాయ్ ఫ్రెండ్స్, ఊరికి వెళ్ళామని చెప్పాం కదండి. ఊరు నుంచి మేము పిల్లల కోసం కొన్ని పప్పులు, పచ్చళ్ళు ఇవైతే తెచ్చుకున్నాము. ఏమేమి తెచ్చుకున్నామో చూపిస్తాం, వచ్చేయండి. ఇవైతే కొబ్బరి బూరెలండి. ఊరికి వెళ్ళామంటే ఏదో ఒకటి వండుకొచ్చుకుంటామండి వచ్చేటప్పుడు. ఈసారి అయితే కొబ్బరి బూరెలు అయితే వండించుకొచ్చుకున్నాం. వీటితో పాటు పచ్చళ్ళు, కారం, కొన్ని పెసలు ఇవి తెచ్చుకున్నామండి. అవి కూడా చూపిస్తాను. ఇదైతే కారం అండి. కూరల్లో వేసుకునే కారం మా సైడ్ అయితే బాగా పడతారండి. ఇక్కడ మంచిగా పట్టట్లేదు అనేసి ఒక మూడు కేజీల కారం అయితే తెచ్చుకున్నాను. ఇది కూడా కారమే. ఇది పచ్చడి అండి. ఇప్పుడు టెంకి కట్టుకుని ఉంటాయి కదా మామిడికాయలు, వాటితో పట్టిన పచ్చడి, జీడిపిక్కల పచ్చడి అండి ఇది. వీటిలో ఉప్పు చూసి ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈరోజు సాయంత్రం కలుపుతాను వీటిని. దీనిలో ఆయిల్ సరిపోలేదు, ఆయిల్ అయితే వేసుకోవాలి. కొన్ని తినేవి ఇవైతే గట్టిగారులండి. ఇవంటే ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. మినపప్పుతో చేస్తారు వీటిని. ఫుల్ వీడియో కావాలంటే కామెంట్లో చెప్పండి, చేసి చూపిస్తాను. మినపప్పుతో ఇలా గట్టిగారులు చేస్తారండి, చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. ఇవి కొన్ని తెచ్చుకున్నాము. ఇవైతే పెసలండి. మా సైడు మినుములు, పెసలు ఇవైతే బాగా పండిస్తారు. వీటిని అయితే మొన్న ఊరికి వెళ్ళాము, ఒక బాబాయ్ గారు అయితే పెట్టారు వీటిని. పెసలతో అట్లు వేసుకోవచ్చురా తీసుకో అని పెట్టారు. ఇవి కూడా తెచ్చుకున్నాము. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.